64 ఉన్నాయి. మనం తప్పుడు పనులు చేసి ప్రజలకు సేవ చేయకుండా ఇసుక దందాలు, భూదందాలు ఇవే చేస్తే మళ్ళీ మనకు కూడా ఆరు తీసేస్తారు మనం, అవునా కదా? కాబట్టి మనం జాగ్రత్తగా ఉండిపోయిన భయంతో ప్రజలు ఇంత ఓట్లు వేసినారు కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం వీలైనంత వరకు కార్యకర్తలకు, నాయకులు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. మేము కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ మీరంతా కష్టపడ్డారు. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మీరంతా కష్టపడితేనే మేము ఈ స్థాయికి వచ్చినాం. కార్యకర్తలు, నాయకులు మీరంతా కష్టపడితే. కానీ చేసుకుందాం, చేసుకునేది పద్ధతి ప్రకారము లీగల్గా చేసుకున్నాం. ఒక తప్పుడు పట్టే విధంగా చేసుకోకూడదు మనం. ఏదైనా కానీ మనకు ఇబ్బందులు, నాపైన కేసులు పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారు. అంత సులభంగా వదిలేస్తాను వైసీపీ వాళ్ళు. నేను టైం కోసం కాసుకోవాలి అంతే. అవకాశం వస్తుంది, ఈ రోజు కాకపోయినా రేపు దొరుకుతారు. 160 మంది పైన కేసులు పెట్టారు మన కాన్స్టిట్యున్సీలో, నియోజకవర్గంలో ముఖ్యమైన నాయకులు. కొంతమంది అయితే అంగళ్ళు కేసు, పుంగనూరు కేసులో పెట్టారు. ఇద్దరిని పెట్టారు, రెడ్డి భాషను, శ్రీకాంత్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, ఇట్లా వాళ్ళు కొంతమందిని పుంగనూరులో పెట్టారు, అంగల్లో పెట్టారు కేసులో. రామమూర్తి కొంతమంది పైన డబుల్ కేసులు, కొంతమంది పైన సింగిల్ కేసులు. కాబట్టి వాళ్ళు చేసిన కర్మ వల్లనే ఈరోజు ఆ ప్రభుత్వం ఈ విధంగా ఉంది. ఇప్పుడు నీతులు చెప్తా ఉన్నారు అందరూ వైసీపీ వాళ్ళు, అరాచకం అయిపోతా ఉంది, ఏమో చేసేస్తా ఉన్నారు, ఏమో అయిపోతా ఉంది రాష్ట్రం అని. వాళ్ళు చేసిన దేవుణ్ణి కూడా చూస్తే లడ్డు పరిస్థితి ఏందో. ఇంకా దేవుని గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు, ప్రజలే అర్థం చేసుకుంటారు సబ్జెక్టు. ఏ విధంగా కొండపైన వీళ్ళు అరాచకాలు చేసినారో, ఏ విధంగా నాణ్యత లేని లడ్డు ప్రజలకు ఇచ్చినారో ప్రజలే గమనించాలి అంతా కూడా. అదంతా ల్యాబ్ రిపోర్ట్ అంతా కూడా రావడం జరిగింది ఇప్పుడు. కాబట్టి ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది పెట్టారో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి దయచేసి మీకు సమస్యలు ఏమున్నా కూడా మీ వీధుల్లో కానీ, ఇక్కడ ఎండిఓ గారు కానీ, స్పెషల్ ఆఫీసరు, ఈఓ కానీ, మేము కూడా వారానికి ఒక దినం పీలేరుకు వచ్చి కూర్చుంటాం. మేము కూడా మా నాయకులు కానీ మేము కూడా వచ్చి కూర్చుంటాం. మీకు ఏం కావాలన్నా కూడా మా బాధ్యత. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇప్పుడు కూడా మీ వీధికి సంబంధించి రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, నీళ్లు కానీ సమస్య ఉంటే నేను ఉంటా, ఎక్కడికి పోను. మిమ్మల్ని పిలిచి మీకేదో స్పీచ్ ఇచ్చేసి మిమ్మల్ని పంపించేస్తే బావే కాదు. నేను ఈయనే ఉంటా, ఎక్కడికి పోను. మీకు సమస్యలు ఉంటే ఒకరొకరు వచ్చి చెప్పండి, మనం నోట్ చేసుకొని వీలైనంత వరకు మనము చేద్దాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ 100 దినాల్లో చేసినారో ప్రజల్లోకి చెప్పండి మీరంతా కూడా. ఇంకా గ్యాస్ సిలిండర్లు కూడా ఏదైతే మనం మాట చెప్పినామో దీపావళికి ఇస్తారు. 3 సిలిండర్లు ఏదైతే మాట చెప్పినామో దీపావళికి ఇస్తారు. బస్సులు కూడా కొంచెం ఒకటోటి డబ్బులు లేవు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డబ్బులు ఒక రూపాయి లేదు. ఆడికి చంద్రబాబు నాయుడు గారు ఏదో ఢిల్లీతో మాట్లాడి వీలైనంత వరకు ఆయన కష్టపడి అప్పుడప్పుడు ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాడు. కానీ మనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో అన్నీ నెరవేర్చే పరిస్థితి అయితే వస్తుంది. కానీ ఒకే దినం కాకపోయినా కూడా కొంచెం నిదానంగా ఫస్ట్ మనం చెప్పింది డిఎస్సి.
పెన్షన్లు చెప్పినాం, 1000 రూపాయలు పెంచినాం. సో అన్నీ ఒకటోటి చేసుకుంటూ వస్తాడు చంద్రబాబు నాయుడు. డబ్బులు ఉంటే ఏమైనా చేయొచ్చు, మనకు పైన ఎంటికలు ఉంటే ఎట్లయినా మనము చేసుకోవచ్చు. ఎంటికలే లేకుండా బట్టతలు అయితే ఏం చేస్తాం మనము? అది పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి. ఈరోజు ఒక్క రూపాయి డబ్బు లేదు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. కొంతమంది వైసీపీ నాయకులు చెప్తారు అది చేయాలా ఇది చేయాలా అని. ఒక పద్ధతి ప్రకారము, ప్రణాళిక ప్రకారము నిదానంగా ముందుకు తీసుకొని వెళదాం. పీలేరులో నాయకులు కార్యకర్తలు కూడా న్యాయం చేసే బాధ్యత నాది. ఫస్ట్ ప్రజలకు ఇచ్చి, ప్రజలకు ఎవరికైతే ఇల్లు ఇయ్యాలనో పట్టాలు ఇయ్యాలనో మీకు అందరికి ఇచ్చిన తర్వాత మా నాయకులు కార్యకర్తలు కూడా ఇస్తా ఖచ్చితంగా. అది ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడ ఇయ్యాలా ఏమి అనేది అంతా కూడా మనం ఐడెంటిఫై చేసుకొని అందరికీ కూడా దగ్గరలో ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం. మాకు రూపాయి ఇల్లు కూడా ఇప్పుడు వచ్చి మీకు ఉన్నాయి కొత్తవి. అప్పుడు ఏదైతే మన టైంలో ఇల్లు ఇచ్చినామో క్యాన్సిల్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి, అకౌంట్లో రూపాయి పడింది అప్పుడు. అవన్నీ ఇప్పుడు శాంక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు శాంక్షన్స్ వచ్చినాయి. దగ్గర ఎన్ని వేలు ఇల్లు అవి? 3000, 4000. అప్పుడు నేను హౌసింగ్ చైర్మన్ ఉండేటప్పుడు ఇల్లు ఇచ్చినా నేను. అవి అప్పుడు వాళ్ళ ప్రభుత్వం వస్తానే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇప్పుడు రూపాయి ఎవరి పేరుతో అకౌంట్లో పడిందో వాళ్ళకి ఇల్లు ఇప్పుడు శాంక్షన్ అయిపోయింది ఆల్రెడీ. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుంటా పోదాం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, మేము కానీ మీకోసం ఉన్నాము తప్ప మాకేదో ఇసుక కోసమో, భూదందాల కోసమో, లిక్కర్ కోసమో మేము లేము. మీకు సేవ చేసి ఇంకా రేపు 2029 ఎలక్షన్లో ఇంకా భారీ మెజారిటీతో గెలవాలని కోరుకుంటాం తప్ప మేము జగన్మోహన్ రెడ్డి లాగానో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు లాగానో ఓడిపోవాలని కోరిక ఎవరికి లేదు మాకు. పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజలకు సేవ చేయలేని ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఎవరికీ లేదు. కాబట్టి మీరంతా కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలా. ఒక 3 నెలలు అయిపోయింది, ఇంకా మేము అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని మా పైన బాధ పెట్టుకోవద్దండి. ఒకటో నిదానంగా చేసుకున్నాం. ఇంకా మనకు 4.5 సంవత్సరం ఉంది కాబట్టి మీకేం ఆ ఇబ్బంది లేదు. 3 నెలలు అయింది అంతే ఇప్పుడు. కాబట్టి ఒకటోటి మనం ముందుకు చేసుకుంటా నిదానంగా ముందుకు పోదామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.